హాయ్ ఫ్రెండ్స్, ఓం సాయిరాం. బాబాగారి ఆశీస్సులు అందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, ఆరోగ్యంగా ఉండాలని, ఆ బాబాగారి ఆశీస్సులు అందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఎప్పుడు క్షేమంగా, సంతోషంగా, ఆరోగ్యంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇక ఈరోజు వీడియోలో బాబాగారు ఏం చెప్పబోతున్నారో చూద్దామండి. ఇక ఈ వీడియో చూసే ముందు వీడియోకి అయితే ఒక లైక్ కొట్టి వీడియోనైతే చూడండి. మన బాబాగారు ఏమంటున్నారంటే, తల్లి నువ్వు ఎదురు చూసే శుభవార్త వింటావమ్మా, నా మీద నమ్మకంతో వీటిలో ఒక నెంబర్ తాకు అని అయితే మన బాబాగారు మనందరి కోసం చాలా అంటే చాలా చక్కటి సందేశం తీసుకొచ్చారండి. మరి మన బాబాగారు ఎందుకు చెప్తున్నారో ఆయన మాటల్లో తెలుసుకుందాము. ఫ్రెండ్స్, తన్మేలు చూశారు కదండి, త్రీ నెంబర్స్ ఉన్నాయి కదా, మీరైతే ఒక నెంబర్ అయితే మనసులో అనుకోండి. బాబాగారు ఏం చెప్పబోతున్నారో ఆయన మాటలోనే తెలుసుకోండి. చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన మన వీడియోస్కి అయితే ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి. ఇక వీడియోలోకి వెళ్దామండి. ఫస్ట్ నెంబర్ తాకిన వారి గురించి అయితే బాబాగారు ఇలా చెప్తున్నారండి. నువ్వు కోరింది ఇచ్చే కొత్త దారిని నేను నీకు ఏర్పరిచానమ్మా. ఆ కొత్త దారి ఏంటి బాబా అనుకుంటున్నావు కదమ్మా, చెప్తాను విను తల్లి. ప్రతిరోజు కూడా ఈ ఉదయం నా కోసమే ఉదయిస్తే బాగుండు అని అనుకుంటున్నావు కదా తల్లి. ఈరోజు ఏదైనా ఒక మంచి జరిగితే బాగుండు, నా సమస్యలన్నిటికీ కూడా ఒక ముగింపు రాకుండా ఉంటుందా, గెలుపు ఈసారైనా సరే నాకు వస్తుందేమోనని ఎదురు చూస్తూనే ఉన్నావు కదా తల్లి. ఖచ్చితంగా ఈరోజు నీది. ఇప్పటి వరకు నువ్వు ప్రయాణించిన దారులు వేరు, ఆ దారులను నేను మారుస్తున్నాను తల్లి. కొత్త దారులలో నువ్వు నడవబోతున్నావు. ఇప్పటి వరకు జరిగినవన్నీ కూడా మర్చిపో అమ్మా. ఇక మీదట సంతోషకరమైన ఆనందకరమైన జీవితాన్ని నువ్వు జీవిస్తావు తల్లి. కొత్త దారులు నీ కోసం ఏర్పాటు చేశాను, ఇవి నీ కంట పడేలాగా చేస్తాను. నీ జీవితంలో ఇష్టపడిన కొంత వాటిని అందుకోబోతున్నావు తల్లి. ఇవన్నీ కూడా నీకు శుభకరంగా మారుస్తానమ్మా. నువ్వు ఆశపడిందంతా కూడా నీ చేతుల్లోకి సులభంగా అందిస్తాను. నువ్వు కోరింది ప్రతిదీ కూడా నీకు అందుతుంది తల్లి. ఖచ్చితంగా సర్వనిశ్చయంగా చెప్తున్నానమ్మా. నీ కోరికలు, కలలు అన్నీ కూడా నెరవేరబోతున్నాయి. సిరి సంపదలతో జీవించబోతున్నావమ్మా. నిన్ను నమ్మి కొందరిని వద్దకు వచ్చే కాలం వచ్చింది తల్లి. నిన్ను చూసి అందరూ ఆశ్చర్యపడే కాలం వచ్చింది. అందరూ మెచ్చుకునే విధానంగా మంచి ఎత్తుకు ఎదగబోతున్నావమ్మా. నువ్వు ఇప్పుడు వెళ్ళే దారి ఎంతో ప్రత్యేకంగా ఉండబోతుంది తల్లి. నీకు తెలియకుండానే అన్నీ నీ దగ్గరికి వచ్చి చేరుతాయి తల్లి. నీ దగ్గరికి వచ్చేది నేనేనమ్మా. నేను ఉన్నప్పుడు నే అస్సలు కలత చెందవద్దు. నేను ఉన్న చోట సిరి సంపదలు పెరిగి ఆనందాన్ని అందిస్తానమ్మా. నేను ఉన్నాను అని నమ్మి నన్ను మనసులో నింపుకో, నీకు ఆనందాన్ని అందిస్తాను.
నా ఎదుగుదలను చూసి ఆనందపడేందుకు నీ గుమ్మం దగ్గర నేనున్నాను తల్లి. మనసులో ఉన్న భారాన్నంతా కూడా నా పాదాల దగ్గర పెట్టావు కదమ్మా. ఆ భారాన్నంతా కూడా ప్రతిరోజు నేను మోస్తూనే ఉంటాను తల్లి. ఆనందంగా జీవించడానికి కావలసిన అవకాశం రావట్లేదు అని అనుకుంటున్నావు కదమ్మా. కానీ చాలామందికి ఇలాంటి అవకాశాలు రావు. కానీ నీకు అలా కాదు. నువ్వు బాబా బిడ్డవి. నీకు మంచి అవకాశాలు కలగజేస్తున్నాను. ఈ అవకాశాన్ని నువ్వు వదులుకోవద్దు తల్లి. నీ జీవితం అవమానాలకు, కష్టాలకి, సమస్యలకి, బాధలకి కాదు తల్లి. నువ్వు ఆనందంగా జీవించడానికి ఈ జీవితం ఉండేది ఆనందంగా జీవించడం కోసమే తల్లి. నువ్వు ఏది ఇస్తున్నావో, నువ్వేది తీసుకుంటున్నావో అనే దారిలోనే నీ జీవితం ఉంటుంది. ఇన్ని రోజులు కూడా నువ్వు నేను ఆనందకరమైన జీవితాన్ని జీవించగలనా లేదా అనే అపనమ్మకంతో ఉన్నావు కదా. కానీ ఇప్పుడు అలా కాదు. నీ జీవితం ఒక మంచి జీవితంగా భావిస్తున్నావు కాబట్టి కంపల్సరీగా నువ్వు నీ జీవితంలో సుఖంగా సంతోషంగా ఉంటావు. ఒక షర్టు తన వేళ్ళతో ఎలా ఎరిగేలా చేస్తుందో దాన్ని బట్టి కూడా నువ్వు ఎంతో ఇష్టంతో నా మీద భక్తితో నా మీద ఎంతో నమ్మకంతో ఉండడం వలన నీ కర్మ దోషాలన్నీ కూడా తొలగిపోయాయి తల్లి. జీవితం అనేది ఏది జీవించడానికి కాదు తల్లి. ఆ జీవితం అనేది అర్థం చేసుకొని జీవించడానికి. ఇకపై నీ జీవితానికి అర్థం తెలుసుకొని జీవించబోతున్నావు. నువ్వు నీ జీవితాన్ని ఏలబోతున్నావమ్మా. ఎప్పుడూ లేనంత విధానంగా నీ జీవితంలో మార్పులు రాబోతున్నాయి. అందరూ ఆశ్చర్యపడేంత నీ జీవితంలో నేను తీసుకొస్తాను తల్లి. సాయి సత్యవాక్కు ఎప్పుడు అబద్ధం కాదు. ఈ సమయంలో నీకు ప్రమాణం చేస్తున్నాను. ఇక మీదట నీకు వచ్చే ఉద్యోగము, పదవి, డబ్బు, అవకాశాలు, సంతానం, సంతోషం అన్నీ కూడా నీకు అతి త్వరలో దక్కబోతున్నాయమ్మా. నువ్వు నా దగ్గర చేయి చాచి అడిగిన భాగ్యాలన్నీ కూడా నీ ఇంటి గుమ్మంలో పెడతాను తల్లి. అవును తల్లి, నీ కన్నీటికి బదులిస్తానమ్మా. నీ ఎదురు చూపులన్నీ కూడా ఖచ్చితంగా ఫలించేలా చేస్తాను. విసుగు చెందిపోయిన నీ జీవితం సంతోషమయం చేస్తాను. చేదు అనుకున్న సంభవాలన్నీ కూడా తీయగా మారుస్తాను తల్లి. తప్పకుండా ఇక నుంచి కొత్త దారిలో నడుస్తావు. గెలుపు అనే దారిలో నడుస్తావమ్మా. ఎలాంటి అడ్డంకులు లేకుండా విజయం వెనకాల నువ్వు పరిగెడతావు తల్లి. ఇక నుంచి నీ జీవితం ఏలేందుకు తయారుగా ఉండు తల్లి. నా మీద నమ్మకంతో ఉండమ్మా, అంతా మంచే జరుగుతుంది. ఫ్రెండ్స్, మొదటి నెంబర్ తాకిన వారి గురించి అయితే బాబా గారు ఇలా చెప్తున్నారండి. ఇప్పుడు రెండో నెంబరు రెండో నెంబర్ తాకిన బిడ్డ ఎవరైతే ఉన్నారో బిడ్డ, నీ ఇంట్లో విజయ దేవత నివసిస్తుందమ్మా. విజయ దేవత ఏ ఇంట్లోనూ నిలబడదు. ఆ దేవతను నీ ఇంట్లోకి నేను పంపిస్తున్నానమ్మా. నీకు కొన్ని పరీక్షలు ఉన్నాయి. అర్థం కాలేదా తల్లి? అర్థం కాకపోతే విను, నీకు అర్థమయ్యేలా నేను చెప్తాను.
పాలను కాచి పెడితే, తోడు పెడితేనే కదా పెరుగు అవుతుంది. పాలను కష్టపెడితేనే కదా మనకు పెరుగు వస్తుంది. పెరుగును ఎంత కష్టపెట్టి చిలికితేనే కదా వెన్న వస్తుంది. ఆ వెన్నని ఎంతోసేపు కాస్తేనే కదా నీకు నెయ్యి వస్తుంది. పాల కంటే పెరుగు గొప్పది, పెరుగు కంటే వెన్న గొప్పది, వెన్న కంటే నెయ్యి గొప్పది. దీనిని అర్థం ఏమిటో నీకు తెలుసా తల్లి? ఎంత కష్టం అనుభవిస్తే అంత పేరు ప్రఖ్యాతలు వస్తాయమ్మా. అది మనుషుల జీవితాలలో కూడా. పాలను ఒక రోజు మాత్రమే ఉపయోగించుకోగలం, తర్వాత పాడైపోతాయి. ఒక చుక్క పెరుగు వేసామంటే పెరుగుగా మారి రెండు రోజులు నిల్వ ఉంటుంది. పెరుగును చిలికతే వెన్న వస్తుంది. ఈ వెన్న మూడు రోజులు ఉంటుంది. కానీ వెన్నని వేడి చేసి మరిగిస్తే నెయ్యిగా మారుతుంది. ఆ నెయ్యి చాలా రోజులు నిల్వ ఉంటుంది కదమ్మా. ఒక్క రోజులో పాడైపోయే పాలు నెయ్యి రూపంలో మారి ఎక్కువ రోజులు నిల్వ ఉంటుంది. అలాగే ఎంత కష్టపడితే తల్లి అంత ఎత్తుకి చేరుకోగలుగుతావు తల్లి. నీకున్న కష్టాలతోటి బాధలతోటి బలైపోతున్నావు. అప్పుడు నీకు వచ్చే ఆనందం ఎప్పుడు ఎక్కువ రోజులు నిలబడుతుందని గుర్తుంచుకో తల్లి. నీ బాధలకి కష్టాలకి కారణం ఏమిటి అంటే ముందు నిన్ను నువ్వు అర్థం చేసుకోవాలి తల్లి. నీకున్న ఆత్మశక్తిని నువ్వు తెలుసుకోవాలి. ఎప్పుడు సాధించినటువంటి విజయాన్ని నువ్వు సాధించాలి. ఆ విజయం నీకు నిరంతరం ఉండాలమ్మా. ఎన్ని శోధనలు నీ జీవితంలో అనుభవించావు అయితే భవిష్యత్తులో విజయం సొంతం చేసుకుంటున్నావు అని అర్థం తల్లి. విజయ దేవత నీ ఇంట్లో నివసిస్తుందని తెలుసుకో అమ్మా. కష్టం మీద కష్టం చూసినప్పుడే, బాధల మీద బాధలు చూసినప్పుడే నిరంతరం ఆనందం పొందగలవు తల్లి. అలాగే నీ జీవితం నిర్ణయింపబడింది. పులి దెబ్బలకు తప్పుకుంటేనే కదా రాయి శిల్పంగా మారింది. అలాగే కష్టం అనే దెబ్బ నువ్వు ఎదుర్కొన్నావు అంటే సుఖం అనే పదం నీకు దక్కుతుంది తల్లి. కష్టం వచ్చినప్పుడు దాన్ని తట్టుకునే గల శక్తి నాకు ఇవ్వు బాబా అని అనుకో తల్లి. ఎందుకంటే కష్టం లేని మనిషి ఎవరూ లేరు కాబట్టి. విజయం కావాలి అంటే పోటీలో నిలబడాల్సిందే కదా. ఏదైనా సరే నేను ఎదుర్కొంటాను అనే శక్తి నీలో ఉంటే ఏ కష్టం వచ్చినా సరే అది కనిపించకుండా పోతుంది తల్లి. ఓటమి వస్తే అందరూ ఏదో అంటారు అని ప్రయత్నించకుండా ఉండటమే పెద్ద ఓటమి. ఎవరైనా పక్కన పెడితే పెట్టిన చోట నుండి ఎంతో ఎత్తుకు ఎదుగు తల్లి. వారిని పక్కన పెట్టి నీ జీవితాన్ని నువ్వు జీవించమ్మా. ఎవరైనా సరే నిన్ను విమర్శించినప్పుడు మౌనంగా ఉండు. ఎవరి మాటలకి కూడా బదులు ఇవ్వాల్సిన అవసరం లేదు. ఒకటి గుర్తుపెట్టుకో తల్లి, నేను గెలిచే సమయంలో అన్నీ సాధించగలను అని నమ్మకమే నీకు పెద్ద గెలుపు తల్లి. నువ్వేది అనుకుంటావో అదే నిజం తల్లి. నువ్వు బలమైన వ్యక్తివి అని అనుకుంటే అదే నిజం. ఏది వచ్చినా స్వీకరించి ఎదుర్కొంటాను అని భగవానుడికి వచ్చాను అంటే ధైర్యం నీ సొంతం అవుతుంది. విజయ దేవత నీ వెంట వస్తుంది తల్లి. ఇక ముందు ఏది జరిగినా సరే జరగబోయే దాని గురించి ఆలోచించి తయారుగా ఉండు తల్లి.
ఇక్కడ తెలివిగా ఉండేదానికంటే ధైర్యంగా ఉండటం చాలా ముఖ్యం. ఇలా ఎంత పెద్ద కార్యాన్నైనా సరే ఎదుర్కోవచ్చు. కాబట్టి ఏది వచ్చినా ధైర్యంగా ఎదుర్కో, నమ్మకంతో ఉండు, విజయం నీ సొంత సంతోషంగా ఉంటావని మన బాబాగారు రెండో నెంబర్ తాకిన వారి గురించి అయితే ఇలా చెప్పారండి. ఇప్పుడు మూడో నెంబర్ అండి. తల్లి, ఈరోజు నీకు మంగళకరమైన వార్త చెప్పడానికి వచ్చానమ్మా. ఆఖరి వరకు విను తల్లి, ఆనందపడతావు. ఈ రోజు వరకు నీ మనసులో గల కలల కోట కట్టుకున్నావు కదమ్మా, కలలు నిజమవుతాయని ఎన్నోసార్లు చెప్తూనే ఉన్నాను. నీకు ఇప్పుడు కొత్త ఇంట్లోకి అడుగు పెట్టబోతున్నావు. నువ్వు కోరి కోరి ఆ ఇంటికి వెళ్ళబోతున్నావమ్మా. నమ్మలేకుండా ఉన్నావా తల్లి? దానికి కావలసిన ఎలాంటి దారి లేని సమయంలో ఎలా ఇది సాధ్యం బాబా అని అనుకుంటున్నావా తల్లి? డబ్బు సమస్యలు, కష్టం ఇవే కదా నిన్ను ఎక్కువగా బాధిస్తూ ఉన్నాయి. ఇక జీవితంలోకి అడుగు పెట్టగలను అని ఎలాగదా కదమ్మా అనుకుంటున్నావు? ఏది ప్రాప్తమో అది తప్పకుండా వారికి దొరుకుతుందమ్మా. అందుకు అర్హులైన వారిని నేను తప్పకుండా పంపిస్తాను. ఇదంతా కూడా నా అనుగ్రహమే అని నువ్వు తెలుసుకుంటే నన్ను నువ్వు చూడగలవు తల్లి. నీ జీవితంలో జరిగే అన్ని విషయాలు తెలుసుకుంటే నన్ను చూడగలుగుతావు, నా గురించి తెలుసుకుంటావు. కావాలన్నా ఏది జరగాలన్నా సాయి సంకల్పము ఉండాలి అని గుర్తుంచుకో తల్లి. మనసులో ఉన్నదంతా కూడా నువ్వు చెబితేనే తెలుసుకోవాల్సిన అవసరం లేదమ్మా. నేను ఆశీర్వదించి వరాన్ని ఇవ్వకుండా నీ బాబా తండ్రి ఎక్కడికి వెళ్తాను చెప్పు తల్లి. మనసుని ప్రశాంతంగా ఉంచుకో. ఎలాంటి గాలిని ధూళిని చేర్చవద్దు. మేం అతి త్వరలో మారబోతుంది. నువ్వు దాల్చిన మార్పులన్నీ కూడా నీ జీవితంలోకి రాబోతున్నాయి. ఇప్పటి వరకు నువ్వు పడ్డ బాధ, కష్టం, చిరాకులు అన్నిటినీ బాధపెట్టి కొత్త జీవితంలోకి, కొత్త ఇంటిలోకి మారబోతున్నావు తల్లి. నీకు జీవితం కొత్తగా ఆరంభం అవుతుంది. వసంతకాలం నీ కోసం ఎదురు చూస్తుందమ్మా. నీ బంధాలు నీతో ఉంటే బాగుండు అనుకుంటున్నావు. ఏది జరిగితే నేను సంతోషంగా ఉంటాను అని అనుకుంటున్నావో అవన్నీ కూడా తప్పకుండా నీ ఇంటి గుమ్మంలోకి చేరుతాయి తల్లి. నా తలరాత చూస్తే నాకు నమ్మకం కలగటం లేదు బాబా, నిజంగా ఇవన్నీ జరుగుతాయా అనే సందేహం నీకు కలగవచ్చు. ఈ సందేహమే నీకున్న మొదటి శత్రువు తల్లి. నీకు కావలసిన సంతోషాన్ని నీకు ఉంటానని అనుకుంటున్నావో అవన్నీ కూడా తప్పకుండా నీ ఇంటి గుమ్మంలోకి చేరుతాయి తల్లి. నా తలరాత చూస్తే నాకు నమ్మకం కలగటం లేదు బాబా, నిజంగా ఇవన్నీ జరుగుతాయా అనే సందేహం నీకు కలగవచ్చు. ఈ సందేహమే నీకు ఉన్న మొదటి శత్రువు తల్లి. నీకు కావలసిన సంతోషాన్ని, నీకు రావాల్సిన అదృష్టాన్ని తట్టివేస్తున్న నీ శత్రువు నీ మనసేనమ్మా. ఎన్నోసార్లు చెప్పాను, మంచి తప్పితే ఎలా కూడా సందేహాలు నీ మనసులోకి రానివ్వద్దు అని. ప్రపంచంలో అన్ని అందరికీ కూడా మంచో చెడు, వాళ్ళు ఏది తలిస్తే అది జరుగుతుంది. ఏది జరిగినా సరే దానిని ఎదిరించి ధైర్యంగా నిలబడాలి. అప్పుడు నిలబడినప్పుడే ఎలాంటి సందర్భంలోనూ దిగులు చెందవద్దమ్మా. జరుగునా అనే సందేహమే నీ మనసుకి గాయాన్ని గురి చేస్తుందమ్మా. దిగులునంతా కూడా దూరంగా విసిరేసి నేను నీకు అస్తమానం చెప్పేది ఒకటే, ఇంతవరకు ఏమీ జరగలేదు అని బాధపడుతున్నావు కదమ్మా, ఆ ఆలోచన పక్కన పెట్టేసే తల్లి. నీకు జరుగును జరుగుతుంది అని నీ చెవిలో పలుమార్లు చెప్తూనే ఉంటున్నాను. నీకు వినిపించటం లేదా బిడ్డ? నమ్మటం లేదా నన్ను? చెబుతూనే ఉన్నాను, నమ్మకంతో ఉండు, తప్పకుండా మంచి జరుగుతుంది అని. తల్లి, ఎన్నోసార్లు నిన్ను ఆశీర్వదించాను. అనుకూలమైన ఆలోచనలు పెంచుకో, అది సాధకంగా తప్పకుండా ఈ కాలం నీకు సానుకూలంగా మారుస్తుంది అని. ఉత్సాహంగా ఉండమ్మా, నీ జీవితంలో తప్పకుండా నువ్వు గెలుస్తావు. నీతో ఉన్నదేమో అని అనుకోవద్దు, భయపడవద్దు. నీ మనసులో అనుకొని నువ్వు నాకు అను వినబడుతుందమ్మా. నువ్వు బాధపడితే నాకు కన్నీరు వస్తుందమ్మా. నువ్వు దిగులు పడితే నా మనసు దిగులుగా ఉంటుంది తల్లి. నా బిడ్డవు కాబట్టి నా బాధ్యత నాది. నీకు మంచి చెడులు చెప్పాల్సిన బాధ్యత నాది తల్లి. నా నీ మీద నాకు కోపం రాదమ్మా. ఒకవేళ నా కోపము వచ్చింది అంటే నేను కష్టపెట్టి బాధ పెట్టే వాళ్ళ మీదే కోపం వస్తుంది తప్ప నీ మీద నాకు కోపం రాదమ్మా. నిన్ను నీ జీవితాన్ని సంతోషంగా ఉంచేందుకు నేను సిద్ధంగా ఉన్నాను. నువ్వు ప్రశాంతంగా నీ జీవితాన్ని నువ్వు జీవించాలి అని నీ బాబా తండ్రిని నీ దగ్గరికి వచ్చి ఈ విషయాలు చెప్తున్నాను తల్లి. నువ్వు అనుకున్నవన్నీ నీకు అందిస్తాను. నువ్వు కావాలని అనుకున్న అన్నీ జరిపిస్తాను తల్లి. నీకు నిత్య జీవితంలో విజయం లభించేలాగా నేను చేస్తాను తల్లి. ఈ మంగళకరమైన రోజున సిరి సంపదలతో జీవిస్తావు అని నిన్ను ఆశీర్వదిస్తున్నాను తల్లి. నీ జీవితం శుభకరంగా ఉంటుందమ్మా. కొద్దిగా ఓపికగా ఉండు, మంచి విషయాలను నిన్ను చేరుతాయి. ధన్యవాదాలు బాబా అని నా దగ్గరికి వస్తావు, సంతోషంగా ఉంటావమ్మా. త్వరలో నా సన్నిధానానికి రా తల్లి, నా దర్శనం చేసుకో బిడ్డ. నీకు అంతా మంచి జరుగుతుందమ్మా. నీ సాయి తండ్రి ఉండగా నీకు భయం ఎందుకు తల్లి అనేది మన బాబా గారు మూడో నెంబర్ తాకిన వారి గురించి అయితే ఇలా చెప్పారండి. ఇక ఈరోజైతే మన బాబా గారు చాలా అంటే చాలా చక్కటి సందేశం అందించారు కదండి. ఈ సందేశం మీ అందరికీ కూడా నచ్చింది అని చెప్పి అనుకుంటున్నాను ఫ్రెండ్స్. మన బాబా గారు ఏం చెప్పినా మన మంచి కోసమే చెప్తారు కదండి. సందేశం నచ్చితే ఒక చిన్న లైక్ ఇవ్వండి. సర్వే జన సుఖినో భవంతు. సమస్తం సద్గురు సాయినాథ్ అర్పణమస్తు. శుభం భవతు. ఓం సాయిరామ్. శ్రద్ధ సబూరి అందరూ బాగుండాలి, అందరిలో మనం ఉండాలి. ఆ బాబాగారి ఆశీస్సులు అందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. ఓం సాయిరామ్.